నా దబ్బదన్న.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం,
నా నీ సెల్ వస్తుంది, నా వీడియో వస్తా సెల్.
జై తెలుగుదేశం. బండారు శ్రావణి గారి నాయకత్వం, బండారు శ్రావణి గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగు నాయకత్వం, నారా లోకేష్ బాబు.
నమస్కారం అండి. ఈరోజు సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలో ప్రతి ఏటా కూడా శ్రీ కొండమింద రాయుడు గారి బ్రహ్మోత్సవాలు దాదాపు వారం రోజుల పాటు జరగడము మనం చూస్తా ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజు ముఖ్యంగా మన నాయకుడు లోకేష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా కూడా ప్రతి ఏటా మేము స్వామివారికి పట్టు వస్త్రాలను ఈ తేరు సందర్భంగా సమర్పించుకునే దాన్ని ఈరోజు అన్న పుట్టినరోజు సందర్భంగా ఇరవై మూడో తేదీనే ఈరోజు స్వామివారికి అర్పించ ఇవ్వడం జరుగుతా ఉంది. నారా లోకేష్ గారి కుటుంబము ఆయన ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఈరోజు దేవుణ్ణి ప్రార్థించుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, రాష్ట్ర భవిష్యత్తు కోసం యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్లే రాబోయే నాయకుడిగా ఈరోజు ప్రజల ఆశీస్సులతో ఎంతో పెద్ద ఎత్తున ఈరోజు పనిచేసేది మనం చూస్తా ఉన్నాం. అటు విద్యా రూపంలో, విద్యా రిఫార్మ్స్ లో కానీ, ఇటు IT department లో కానీ ఎన్నో విదేశీ సంస్థల్ని ఈ రోజు పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం ఇచ్చిన మాట ప్రకారంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే సంకల్పంతో ఈ రోజు చేస్తున్నటువంటి అహర్నిశల మనమంతా కూడా చూస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు ఆ కొండమింద రాయుడు స్వామి గారి ఆశీస్సులు కుటుంబం పైన ఉండాలని సింగనమల నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరం కూడా ఈ రోజు మనస్ఫూర్తిగా ఇవాళ ఆయనకి శుభ హార్దికంగా హ్యాపీ బర్త్డే చెప్తూ ఈ రోజు ఆయన బాగుండాలని, ఆయన బాగుంటే ఆ కుటుంబం బాగుంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుంటారని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా రానున్న రోజుల్లో ఇరవై ఆరో తేదీ నుంచి కూడా బుక్కరాయ సముద్రం మండలంలో కొండమింద రాయుడు తేరు కూడా చాలా అద్భుతంగా జరగబోతా ఉంది. ఎన్నడూ లేని విధంగా ఈ రోజు ఈ తేరుని కూడా ప్రభుత్వం కూడా ప్రభుత్వ తరఫున కూడా అన్ని సహాయ సహకారాలు అందించి ప్రజలకు, భక్తులకు దాదాపు మూడు నాలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం చర్యలు తీసుకొని ముందుకు వెళ్లే పరిస్థితి ఉందని కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.